యథార్థానికి అది నిజంగా ఒక్కొక్క మహాత్ముడి గురించి వింటూ ఉంటే, శారదానుగ్రహం గురించి వాళ్ళని అమ్మవారు అనుగ్రహించిన రీతి చదువుతుంటే ఆశ్చర్యపోతాం. చంద్రశేఖర భారతీ స్వామి వారు తమిళనాడులో మొట్టమొదట ప్రవేశించారు ఒకసారి. అక్కడ ఉన్న ప్రజలందరూ అన్నారు, మాకు పీఠాధిపతులు ఇవాళ తమిళంలో ప్రసంగం చెయ్యాలని కోరిక. అంటే పీఠ శ్రీకార్యం అన్నారు. వారికి తమిళం రాదు, నిర్బంధించకండి. ఆయన తమిళంలో మాట్లాడరు, సంస్కృతం మాట్లాడతారు. ఆయనకి telugu భాష అందులో పుట్టారు కాబట్టి తెలుగులో మాట్లాడతారు. కన్నడ దేశంలో ఉన్నారు, కన్నడంలో మాట్లాడతారు. తమిళం రాదు, ఆయన ఇదే రావడం తమిళ దేశం, అలా అడగద్దన్నారు. కాదు, మాకు తమిళంలోనే మాట్లాడాలి. లోపలికి వెళ్ళి పీఠాధిపతులకి చెప్పారు. ఆయన అన్నారు, తమిళంలో నేను మాట్లాడితే వినాలని వాళ్ళకి కోరిక, అన్ని భాషలకు ఆలవాలము శారద, ఆ తల్లి మాట్లాడుతుంది, నాకే అలాగే మాట్లాడతానని చెప్పు అన్నారు. సాయం పీఠం శ్రీకార్యం గుండె ఇక్కడి నుంచి ఇక్కడికి జారిపోయింది. ఇటు పీఠాధిపతి మాట కాదు, శృంగేరి పీఠ గౌరవం. సాయంకాలంలో తమిళంలో మాట్లాడతారని చెప్పాలి. వేల మంది వచ్చి కూర్చున్నారు సభలో. పీఠాధిపతులు విజయం చేశారు. వెంటనే గురు ప్రార్థన చేశారు, వచ్చి కూర్చున్నారు. కూర్చుని ప్రసంగం మొదలుపెట్టారు. ఆయన తమిళ భాషలో మాట్లాడుతుంటే తమిళ విద్వాంసులు మేమిటువంటి తమిళం వినలేదన్నారు. ఆయన లోపలికి వెళ్ళిపోయిన తర్వాత శ్రీకార్యం వెళ్ళి కాళ్ళ మీద పడిపోయాడు. పడిపోయి, అయ్యా మీకు ఇంత తమిళం ఎప్పుడు వచ్చన్నాడు. నాకు రావడం ఏమిటి, పలికింది శారద అన్నాడు. వారిలోంచి శారద పలికింది, శారద మాట్లాడింది. ఎన్ని సందర్భాలలో రుజువైందండి, ఒకనాడా రెండు సార్లా. వారు పిలిస్తే పలుకుతుంది శారద వారికి. వారి చుట్టూ తిరుగుతుంటుంది. అసలు వారే శారదా స్వరూపులు. అది శంకర భగవత్పాదుల సంకల్పం. అటువంటి వాళ్ళు రావాలి పీఠాధిపతులు గాని. చంద్రశేఖర భారతీ స్వామి వారంటే ఎంత నిష్ఠ కలిగినటువంటి వ్యక్తి అంటే, ఆయన జన్మదినోత్సవం నాడు ఒకనాడు మలహానికరేశ్వర స్వామి దేవాలయంలో అభిషేకం చేస్తున్నారు. పొద్దున్నే తుంగానది స్నానం చేసి ఆలయం లోపలికి వెళ్ళి కూర్చున్నారు. పక్కన ఒకే ఒక్క వ్యక్తి సహాయకుడు కూర్చోవచ్చు. అసలు ఒంట్లో ఉన్న నీరు తోడేస్తోంది, అంత వేడి, అంత ఎండ. సహాయకుడు లోపల ఉండలేక బయటికి రాను, ఒళ్ళు తుడుచుకోలు. ఆయన మాత్రం లోపల కూర్చున్న వ్యక్తి సాయంకాలం 4 గంటలకి పూజ పూర్తి చేసి పైకొచ్చారు. అంతటి భక్తి నిష్ఠాగరిష్ఠులు. వారు ఒకసారి పూజ చేస్తున్నారు చంద్రశేఖర భారతీ స్వామి. పెద్ద నాగుపాము పాకుతూ వచ్చేసింది. కూర్చున్న భక్తులు లేచిపోతున్నారు. ఆయన ఒక్కసారి ఇలా చూశారు, ఇలా చూశారు, నాగుపాము వస్తోంది, కూర్చోండి అన్నారు. ఆయన ఆజ్ఞ, అందరూ కూర్చున్నారు. పాము వచ్చింది. తిన్నగా పీఠాధిపతుల పూజ దగ్గరికి వచ్చి ఇలా పడగ విప్పింది. ఆయన ఓ పాత్రలో ఆవు పాలు పోసి అభిషేకం చేస్తున్నవి కుడి చేత్తో ఇలా పట్టుకున్నారు. ఆ పాము పడగ అందులో పెట్టి పాలన్నీ తాగి స్వామివారి వంక ఇలా తలెత్తి ప్రసన్నంగా చూసి తలదించి వెళ్ళిపోయింది.
అంతటి నిష్ఠాగరిష్ఠులు వారు పలికేవారు. యథార్థంగా జరిగిన సంఘటన పరమ సంతోషంతో ఉండలేక మీతో ఒకటి మనవి చేస్తున్నా. కమలమ్మ గారని ఆవిడ రాసుకుంది. ఆవిడ కొడుకు పేరు విశ్వ. నేను ఎప్పుడో చదివి ఆ సంతోషానికి జ్ఞాపకం ఉంటాయంతే నాకు. ఆ కమలమ్మ గారు భర్త వద్దు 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 అంటున్నా కూడా బంధువులతో కలిసి శృంగేరి వెళ్ళింది. అప్పుడు ఇన్ని సౌకర్యాలు లేవు. నరసింహవనంలో అభిషేకం జరుగుతుండేది చంద్రమౌళీశ్వరుడికి. తుంగ దాటాలి, అంత తేలిక కాదు, పాములు ఎక్కువ. ఉదయం వేళ ఈవిడ కూడా అభిషేకం చూడడం కోసం చంద్రశేఖర భారతీ స్వామి వారి దర్శనానికని బయలుదేరింది. అకస్మాత్తుగా పిల్లవాడు నీలం రంగులోకి మారిపోయి కనుగుడ్లు పైకి వెళ్ళిపోయి కదలికలు ఆగిపోయి పెద్ద దగ్గు దగ్గాడు, మృత్యువుని పొందుతున్నాడు. ఈ వచ్చిన ఆడవాళ్లందరూ మేం వెళ్ళి పీఠం కార్యాలయంలో మాట్లాడి వైద్యుణ్ణి పంపిస్తాం, అక్కడికి దగ్గర కాబట్టి అభిషేకం చూసొస్తాం, ఏం అవదలే పర్వాలేదని చెప్పి వెళ్ళిపోయారు. ఈవిడొక్కతే మిగిలిపోయింది. పిల్లవాడు చల్లగా అయిపోతున్నాడు. భర్త వద్దంటుంటే వచ్చింది బంధువులతో, ఒక్కళ్ళు లేరు. ఆవిడ తలెత్తి చూసింది ఎదురుగుండా. మీరు ఎప్పుడైనా చూశారో లేదో చంద్రశేఖర భారతీ స్వామిని, నేను అందుకే మనవి చేస్తున్నా. అటువంటి వారి చిత్తరువులు పెద్ద పెద్దవి దేవాలయంలో పెడితే వాళ్ళ గురించి విని కాసేపు అక్కడ కూర్చుని వాళ్ళ వంక చూస్తుంటే మనసు ఎంత శాంతి పొందుతుందో. ఇలా నిలబడి ఉంటారు సత్యదండం పట్టుకుని చంద్రశేఖర భారతీ స్వామి. ఆయన చిత్తరువు వంక చూసింది. అది ప్రార్థన కాదు, ఆవిడే రాసుకుంది. ఒక పెద్ద ఆర్తి, మీరు వినా దిక్కులేదు, రక్షించండి, ఇంటికి శవాన్ని పట్టుకుని ఏమని వెళ్ళను, భర్తకు ముఖం ఎలా చూపించాను, వద్దంటుంటే వచ్చా, వద్దే పిల్లవాడితో అంటుంటే కాపాడండి అని ఒక్క ప్రార్థన ఇలా చేసింది. పిల్లవాడు ఏడిచినట్టు వినపడింది. ఆవిడికి ఇలా చూడ్డానికి భయం, ఏం చూడవలసి వస్తుందో అని. గుండె దిటవు చేసుకుని చూసింది. పిల్లవాడు ఏడుస్తున్నాడు. అమ్మయ్యా అనుకుంది. ఏడుస్తున్న పిల్లవాడు ఏడు పాపేసి బొటనవేలు తీసి నోట్లో వేసుకుని అమ్మని చూసి నవ్వుతూ కాళ్ళు చేతులు ఆడించాడు. ఆ పిల్లవాడిని ఎత్తుకుని ఆవిడ పరుగు పరుగున నరసింహవనానికి వెళ్ళింది. చంద్రశేఖర భారతీ స్వామి అభిషేకం పూర్తి చేసి భక్తులందరినీ ఆశీర్వచనం చేసి వెళ్ళిపోతున్నారు, మెట్లెక్కాలి. ఈవిడ గబగబా పిల్లాన్ని తీసుకెళ్ళింది, నోట మాట లేదు. చంద్రశేఖర భారతీ స్వామి తిన్నగా ఆవిడ దగ్గరికి వచ్చి నిలబడి, ఏమమ్మా పిల్లాడి కోసం బెంగపెట్టుకున్నావా, వాడు కుశలమేగా, సంతోషంగా ఉండు, భర్త మాట కాదని తిరగకు అని వెళ్ళిపోయారు. ఎలా తెలిసింది ఆయనకి? సర్వజ్ఞులు. ఎక్కడ ఉండి మీరు ఆర్తితో అడగండి, అనుగ్రహం చేయగలరు. వాళ్ళు శారదాదేవి అనుగ్రహంతో పుట్టిన కారణజన్ములు. సుఖదుఖాల్ని చేసుకున్న పాప ఫలితాల యొక్క ఫలితంగా అనుభవించడానికి వచ్చిన వారు కారు. అందుకే చంద్రశేఖర భారతీ స్వామి వారు ఆసనం వేసుకుని అనుష్ఠానం చేస్తుంటే ఒకప్పుడు ఒక అడవి దోమ ఆయన తొడ మీద కుట్టడం మొదలుపెట్టింది.
అది ఎలా కుట్టిందంటే అందులోంచి నెత్తుటి బొట్లు ఇలా పైకొచ్చేసి మెల్లగా ఇక నెత్తుటి ధార తొడ నుంచి కిందకు కారిపోతుంది. ఆయనకి స్పృహ లేదు, ఆయన అలాగే ధ్యానంలో ఉన్నారు. ఆ తరువాత లేచి ఇలా చెయ్యేసుకుంటే తడిగా తగిలింది. ఏమిటని చూస్తే అప్పటికే నెత్తురు కారిపోయింది. ఒక్కసారి ధ్యానంలోకి ప్రవేశిస్తే అటువంటి సమాధి స్థితిలో ఉండేవారు మహానుభావుడు. ఆయన కాలభైరవ స్వామి దేవాలయం దగ్గర నిలబడి చూసి తీరాలి. శృంగేరిలో వేద పాఠశాల, కాలభైరవ దేవాలయం. ఆ కాలభైరవ దేవాలయం దగ్గర నిలబడి ఉత్తరీయం తీసి విసిరేసి, ఆ తల మించి గుడ్డ తీసేసి, ఏకవస్త్రం కదూ, ఆ గుడ్డ తీసేసి గుండెలు బాధేసుకుని, ఇది పడిపోతే కుక్కలు తింటాయి అంటూ ఉండగా ఒక శవాన్ని ఈడ్చుకొచ్చింది కుక్క. ఏముంది ఇందులో సప్తధాతువులు తప్ప. అంత వైరాగ్యం. ఆయన అంత ఉన్మత్త స్థితిలో చెప్పిన శ్లోకాలు శిష్యులు రాశారు. అంతటి మహానుభావుడు ఎంత పరమ వైరాగ్యాన్ని పొందారంటే శరీరంతో ఉండడం ఇష్టం లేక తుంగలో త్యాగం చేసేశారు. ఆయన శిష్యుడే అభినవ విద్యాతీర్థ మహాస్వామి. ఎంతటి కరుణామూర్తియో మహానుభావుడు. ఒకప్పుడు ఒక వ్యక్తి, ఒక ఆయుర్వేద వైద్యుడు గొప్ప ఔషధాన్ని తీసుకొచ్చి, ఇది మామూలుగా దొరికేటటువంటి ఔషధం కాదు, మీరు దీన్ని జాగ్రత్తగా ఉంచుకోండి, బాగా నొప్పి పెడితే ఈ ఔషధాన్ని అలదుకుంటే వెంటనే నొప్పిపోతుందని ఇచ్చాడు. అలా ఉంచండి అన్నారు. ఆ రోజు సాయంకాలం బయటికి వచ్చారు. ఓ కుక్క కాలు ఈడ్చుకుంటూ వెడుతోంది. చూశారు. చూసి, ఏమిరా ఈ కుక్క ఎప్పుడు పరిగెత్తేదిగా కాలు ఈడుస్తోందే అన్నారు. ఎవరో కొట్టారండి, దానికి నొప్పిగా ఉంది, ఇలా ఉంది, కాలు ఈడుస్తోంది అన్నారు. వెంటనే ఆయన అన్నారు, పొద్దున్న ఎవరో ఆయుర్వేద వైద్యుడు నొప్పి తగ్గే మంది ఇచ్చాడుగా, అది తిండి అన్నారు. అంటే వాళ్ళన్నారు, అది మీకు నొప్పిడితే రాసుకోమన్నారు, అది చాలా ఖరీదైన ఔషధం అన్నారు. ఏ నా నిప్పొకటి దాని నిప్పొకటినా పట్టుకురా అన్నారు. ఆ మందు పట్టుకొచ్చారు. కుక్కని పట్టుకు తీసుకురండి అన్నారు. రమ్మని ఈ ఔషధాన్ని కుక్క కాలుకి రాయించారు. 2 నిమిషాల్లో కుక్క నాలుగు కాళ్లతో పరిగెత్తుకెళ్ళిపోయింది. ఎంత పరవశించిపోయారు. అంతటి కరుణామూర్తి. ఇప్పటికీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారితో అనుబంధం ఉన్నవాళ్ళు, అభినవ విద్యాతీర్థ మహాస్వామిని చూసిన వాళ్ళు, సేవించిన వాళ్ళు ఎందరో నాకు తెలుసు. ఇప్పటికీ కాశీపట్టణంలో చింతామణి గణపతి దేవాలయం అని ఉంది. ఆ చింతామణి గణపతి దేవాలయ నిర్వాహకులు అన్నదమ్ములు ఉన్నారు. ఆ అన్నదమ్ముల్లో పెద్ద ఆయన ఉన్నారు. ఆ పెద్ద ఆయనకి మాటలు రాలేదు. పిల్లవాడు పెద్దవాడైపోతున్నాడు, నోటి వెంట మాట రాలా అంటూ ఉండేవారు. ఎవరో కాశీలో ఒక పండితుడు చెప్పాడు, శృంగేరి పీఠాధిపతులు మహానుభావుడు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు ఉన్నారు, ఆయన దగ్గరికి తీసుకెళ్లి వదిలేయండి, ఆయన సేవ చేయమనండి, పిల్లాడికి మాటలు వచ్చేస్తాయన్నారు. తీసుకెళ్లి విడిచిపెట్టేశారు. ఆయనకి మాటలు వచ్చాయి.
నేను కాశీ ప్రసంగాలకు వెడితే ఆయన నాకు వచ్చి చెప్పుకున్నారు, అయ్యా నా మాటలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసా? శృంగేరి పీఠాధిపతులు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి భిక్ష, ఆయన దగ్గర సేవ చేస్తూ తిరిగితే నాకు మాటలు వచ్చాయని చెప్పారు. నేను అబద్ధం ఆడాను అని మీరు అనుకుంటే కాశీ వెళ్ళినప్పుడు చింతాగణపతి దేవాలయానికి వెళ్ళి అన్నదమ్ముల్లో పెద్ద ఆయన్ని అడగండి, ఎంత ప్రేమైకమూర్తులు ఆ అన్నదమ్ములు. నేను మొన్న నైమిషారణ్యం ప్రసంగాలకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ సోదరుల్లో ఒక ఆయన వచ్చారు అక్కడికి, అంత ప్రేమైకమూర్తులు. అలా శృంగేరి పీఠానికి చేసిన సేవ ఉత్తినే పోలేదు, రక్షించి తీరింది. అంతటి మహానుభావుడు అభినవ విద్యాతీర్థ మహాస్వామి. అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి శిష్యులే భారతీ తీర్థ మహాస్వామి. నేను ఏదో ఎక్కడో ఒకక్కడ అది పూర్తి చెయ్యాలి కాబట్టి ఆ పరంపరని పూర్తి చేస్తున్నాను, కానీ యథార్థానికి అది నిజంగా ఒక్కొక్క మహాత్ముడి గురించి వింటూ ఉంటే, శారదానుగ్రహం గురించి వాళ్ళని అమ్మవారు అనుగ్రహించిన రీతి చదువుతుంటే ఆశ్చర్యపోతాం. చంద్రశేఖర భారతీ స్వామి వారు తమిళనాడులో మొట్టమొదట ప్రవేశించారు ఒకసారి. అక్కడ ఉన్న ప్రజలందరూ అన్నారు, మాకు పీఠాధిపతులు ఇవాళ తమిళంలో ప్రసంగం చెయ్యాలని కోరిక. అంటే పీఠ శ్రీకార్యం అన్నారు, వారికి తమిళం రాదు, నిర్బంధించకండి. ఆయన తమిళంలో మాట్లాడరు, సంస్కృతం మాట్లాడతారు. ఆయనకి telugu భాష అందులో పుట్టారు కాబట్టి తెలుగులో మాట్లాడతారు. కన్నడ దేశంలో ఉన్నారు, కన్నడంలో మాట్లాడతారు. తమిళం రాదు, ఆయన ఇదే రావడం తమిళ దేశం, అలా అడగద్దన్నారు. కాదు, మాకు తమిళంలోనే మాట్లాడాలి. లోపలికి వెళ్ళి పీఠాధిపతులకి చెప్పారు. ఆయన అన్నారు, తమిళంలో నేను మాట్లాడితే వినాలని వాళ్ళకి కోరిక, అన్ని భాషలకు ఆలవాలము శారద, ఆ తల్లి మాట్లాడుతుంది, నాకే అలాగే మాట్లాడతానని చెప్పు అన్నారు. సాయం పీఠం శ్రీకార్యం గుండె ఇక్కడి నుంచి ఇక్కడికి జారిపోయింది. ఇటు పీఠాధిపతి మాట కాదు, శృంగేరి పీఠ గౌరవం. సాయంకాలంలో తమిళంలో మాట్లాడతారని చెప్పాలి. వేల మంది వచ్చి కూర్చున్నారు సభలో. పీఠాధిపతులు విజయం చేశారు. వెంటనే గురు ప్రార్థన చేశారు, వచ్చి కూర్చున్నారు. కూర్చుని ప్రసంగం మొదలుపెట్టారు. ఆయన తమిళ భాషలో మాట్లాడుతుంటే తమిళ విద్వాంసులు మేము ఇటువంటి తమిళం వినలేదన్నారు. ఆయన లోపలికి వెళ్ళిపోయిన తర్వాత శ్రీకార్యం వెళ్ళి కాళ్ళ మీద పడిపోయాడు. పడిపోయి, అయ్యా మీకు ఇంత తమిళం ఎప్పుడు వచ్చన్నాడు. నాకు రావడం ఏమిటి, పలికింది శారద అన్నాడు. వారిలోంచి శారద పలికింది, శారద మాట్లాడింది. ఎన్ని సందర్భాలలో రుజువైందండి, ఒకనాడా రెండు సార్లా. వారు పిలిస్తే పలుకుతుంది శారద వారికి, వారి చుట్టూ తిరుగుతుంటుంది. అసలు వారే శారదా స్వరూపులు. అది శంకర భగవత్పాదుల సంకల్పం. అటువంటి వాళ్ళు రావాలి పీఠాధిపతులు గాని. అటువంటి పరంపర మనం చూడ్డం, అటువంటి పరంపరలో వచ్చిన మహాపురుషులు భారతీ తీర్థ మహాస్వామి, కారణజన్ములు.